ఇక్కడ మీ అప్ప నడుం విరిగింది, అక్కడ పాల గ్లాసు పగిలింది.
నేను ఇండియా నుంచి మళ్ళీ యూఎస్ వెళ్ళేది నా మరదలు నిహారికతోటే.
బాస్, మీ మరదలకి మీరంటే ఇష్టం లేదని ఆ రోజు మీ టమాటా పగలగొట్టినప్పుడే అర్థమైంది బాస్.
నీకంతా అయోమయంగా ఉంది కదూ, మెంటలెక్కిపోతుంది కదూ. మీ ఇద్దరిని చంపాలనుకుంటే మాకు రెండు నిమిషాల పని, కాని చంపకుండా చంపినంత పని చేస్తాం.
అమ్మా, అబ్బా అబ్బా, నందీశ్వరా, అబ్బా, ఈ నొప్పి భరించలేకపోతున్నానమ్మా. అబ్బా అమ్మా, అబ్బా అబ్బా అమ్మా.
అప్పా, చూడటానికి పొజిషన్ బాలేదు, కాస్త పక్కకు తిరిగి పడుకోపా.
అబ్బా, నా వల్ల కావటం లేదప్పా, ఎటు తిరగలేకపోతున్నా. నాకు ఇట్టాగే బాగుండదు.
సరే సర్లే, సాయంకాలం కల్లా సెట్ అయిపోతుంది డాక్టర్ చెప్పాడు కదా, బాధపడద్దు.
ఈ రోజు సెట్ అయిపోతుంది, రేపు మళ్ళీ తంతే మళ్ళీ కింద పడతావు.
శశి,
వదిన గారికి ఇంకా నా మీద అనుమానం పోలేదనుకుంటా.
శ్వేత, మా అక్క మాటలేం పట్టించుకోవద్దు శ్వేత.
నువ్వు చెప్పినంత సులువుగా ఆవిడ మనసులోని బ్యాడ్ ఫీలింగ్ పోతుందనుకుంటున్నావా రిషి? మావయ్య గారు, కొంచెం లేచి ఈ టాబ్లెట్ వేసుకుంటారా?
అబ్బా, నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు అమ్మా.
శ్వేత, ఇటు నేనే.
అబ్బా అమ్మా.
వయసు దాటింది, నిదానంగా నడవమంటే నడవు.
బాబు, అప్పకు వయసు దాటిపోవడం ఏంది బాబు? అప్ప బేదర్ కోట్ల అంటాడు, స్ట్రాంగ్ గా ఉంటాడు. మీసాలు తీసి మంచిగా రెడీ అయినాడంటే పిల్లను కూడా ఇస్తారు.
పిల్లల్ని కూడా కంటాడని చెప్పు.
నా బాధలో నేనుంటే నా మీద జోకులు వేసుకుంటారంటప్ప.
లేకపోతే నీ వల్ల మంచి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, చివర్లో బకెట్ తిన్నట్టు పడ్డావు.
పడిపోలేదురా బాబు, ఇదే తన్నింది.
నీదో గోల.
ఆవిడ గోల సంగతి పక్కన పెట్టు రిషి. మావయ్య గారికి సూట్స్ ఆర్డర్ ఇమ్మన్నాను, ఇచ్చావా?
ఇచ్చాను శ్వేత. కాకపోతే అప్పని ఈ గెటప్లో చూసి చూసి ఆ గెటప్లో ఊహించుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది.
అవును బాబు, సూడు గేదెకి సూటేసినట్టు ఉంటది.
సిద్ధప్ప, అనేసినావు కదా, ఇంకా క్షమించేదేంది?
అప్పా క్షమించప్పా.
అయ్యా నమస్కారం.
అయ్యా, ఏమైంది ఇలా వంగున్నారు?
ఆ?
వచ్చిన పనేంటో చెప్పు పంతులు.
నేనే రమ్మన్నాను.
ఎందుకు?
మనింట్లో ఏదో అపశకునం జరుగుతుందని అనుమానం వచ్చి పిలిపించాను.
నీది మరీ చేదస్తాం అక్క.
అది కాదురా, నువ్వు శ్వేత ఒకే రూంలో కలవాలని ప్లాన్ చేస్తే కలవకపోగా అప్ప కింద పడ్డాడు. అది అపశకునం కాదా?
వందకి వంద శాతం అపశకునేనమ్మా. అయ్యా, ఇందాక ఇంట్లో కాలు పెట్టినప్పుడు కాలికి కరెంటు షాక్ తగిలినట్టు దరిద్రం షాక్ తగిలింది. ఈ దరిద్రం అనేది ఎనిమిది రకాలు, అందుకే దాన్ని అష్టదరిద్రం అన్నారు.
ఏం మాట్లాడుతున్నావు పంతులు?
నేను మాట్లాడటం కాదయ్యా, శాస్త్రం మాట్లాడుతుంది. ఆ దరిద్రం ఇంట్లోంచి పోకపోతే ఈరోజు మీ నాన్నగారు, రేపు మీరు, ఎల్లుండి మీకు కాబోయే భార్యగారు, ఇలా ఒక్కో వికెట్టు పడుతూనే ఉంటుంది. మీరు దేనితో పెట్టుకున్నా పర్వాలేదు గాని ఈ అష్టదరిద్రంతో పెట్టుకుంటే మీరు సంపాదించుకున్నవన్నీ సునామీలా కొట్టుకుపోతాయి.
సమస్య చెప్పినావు, పరిష్కారం కూడా నువ్వే చెప్పు.
తెల్లవారుజామునే లేచి చన్నీటి స్నానం చేసి అష్టదరిద్ర నివారణ పూజ చేసి ఒక రోజంతా కటిక ఉపవాసం ఉంటే సరిపోతుంది.
ఏందప్పా కొత్త కొత్త వంటలు కనిపెట్టినట్టు కొత్త కొత్త పూజలు చెప్తాండావు?
అంతా శాస్త్రం చెప్పిందే చెబుతున్నానయ్యా. ఈ పూజని ఈ ఇంటి ఆడపిల్ల చేతుల మీదుగానే జరిపించాలి. మిగిలిన వాళ్ళందరూ ప్రేక్షక పాత్ర వహించాలి. కాకపోతే పూజ కాస్త కఠినంగా ఉంటుంది. ఎంత కష్టమైనా మధ్యలో ఆపకూడదు.
మీరు చెప్పినవన్నీ కడుపుతో ఉన్న మా శ్వేత చేస్తుందా? మా ఇంటి క్షేమం కోసం చెయ్యక తప్పదు కదా. మీరు సిద్ధం చేసుకోండి పూజారి గారు.
అమ్మా, మీరు పొరపాటు పడుతున్నారు. చెయ్యాల్సింది ఆమె కాదు, మీరు.
ఏం మాట్లాడుతున్నావు పంతులు?
అవునమ్మా, ఈ ఇంటి ఆడపిల్ల చెయ్యాలి అన్నాను గాని కోడలి పిల్ల చెయ్యాలి అని చెప్పలేదు కదమ్మా.
పైగా నువ్వు చెప్పినట్టు శ్వేత ప్రెగ్నెన్సీతో ఎలా చేస్తుందక్క?
అలా చేస్తే బిడ్డకి ప్రమాదం కదమ్మా.
పంతులు, ఇంకొక్కసారి ఆలోచించు. ఈ ఇంటి ఏకైక కోడలు శ్వేత, మా ఇంటి దేవత శ్వేత, మా ఇంటి క్షేమం కోరేది శ్వేత. శ్వేత చేస్తేనే బావుంటుంది.
పక్కవాడు కడుపు నిండా తింటే మీ ఆకలి తీరదు కదమ్మా. ఇది అంతే, మీరు చెయ్యాల్సింది మీరే చెయ్యాలి.
దాన్ని బుక్ చేయరా అంటే వీడు నన్నడ్డంగా బుక్ చేశాడేంటి?
కుటుంబ క్షేమం కోసం, మావయ్య గారి ఆరోగ్యం కోసం మా వదిన గారు ఏదైనా చేస్తారు. మీరన్నీ సిద్ధం చేసుకోండి పంతులు గారు.
అలాగేనమ్మా.
పంతులు, ఇంకేదైనా పరిష్కారం ఉంటుందేమో ఆలోచించు.
అక్క, చిన్న పూజకి ఎందుకంత టెన్షన్ పడతావు?
అదే కదా.
పంతులు, you carry on.
అయ్యా, ఇంకో విషయం.
చెప్పు.
మీ జాతకం ప్రకారం మరో మూడు నెలల వరకు అమ్మాయి గారి గదిలోకి మీరు వెళ్ళకూడదు.
మూడు నెలలా?
అవునయ్యా,
మొన్న కార్యక్రమానికి ముహూర్తం పెట్టింది నువ్వే కదా, మళ్ళీ ఇప్పుడు మూడు నెలలు అంటావేంటి?
ఆ ఘడియలు దాటిపోయాయ్యా. మూడు నెలలు దూరంగా ఉంటే బిడ్డకు మంచిది. ఆ తర్వాత మీ ఇష్టం.
అబ్బా,
వాడేంటప్ప అలా అంటాడు?
నీ బాధ ఇది నా బాధ.
కిరణ్ గారు, కాఫీ తీసుకోండి.
Thanks Gayatri గారు.
కిరణ్ గారు, ఇంతకుముందు మీరేం చేసేవారో మీకు గుర్తుందా?
గుర్తులేదండి.
మొక్కల మీద పరిశోధనలు చేసేవారు.
అవునా?
అవునండి. అంతేకాదు, అప్పుడప్పుడు ఎవరు చేయని గొప్ప పనులు చేసేవారు. Blood donation camps, eye donation camps conduct చేసేవాళ్ళు.
అవునా? మరి నాకైతే ఏం గుర్తులేదండి.
హలో కిరణ్ గారు,
హలో అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
ఈ మధ్య మీరు ఆఫీస్కి రావడం లేదు, ఏదైనా టూర్ వెళ్ళారా?
ఆఫీసా? నేనెక్కడా జాబ్ చేయలేదే.
పోనీ నన్ను గుర్తుపట్టారా?
సారీ అండి, గుర్తు రావట్లేదు.
నేనండి ఫణిప్రకాష్ని.
గుర్తుకు రావట్లేదు, ఏమనుకోకండి.
నో ప్రాబ్లం అండి.
నా కిరణ్ అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది డాక్టర్.
నా అబ్జర్వేషన్ ప్రకారం కిరణ్ గారు కంప్లీట్గా గతం మర్చిపోయారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. గతం అనేది కంప్లీట్గా ఎరేజ్ అయిపోయింది. ఇప్పుడు అతను ఒక సైకలాజికల్ పేషెంట్.
పేషెంటా?
ఏ ఇన్సిడెంట్ వలన అతను అలా తయారయ్యాడో తెలియదు, కానీ తన పాస్ట్ని మర్చిపోయాడనేది మాత్రం కన్ఫామ్. అసలు ఈ విషయం ఈ పాటికి మీరు నోటీస్ చేసి ఉండాలే.
నో డాక్టర్, నా దగ్గర ఎప్పుడూ నార్మల్గానే బిహేవ్ చేసేవాడు.
అయితే అతని రోగలక్షణాలు మీ ప్రజెన్స్లో బయటపడి ఉండకపోవచ్చు, మీ అబ్సెన్స్లో మాత్రం ఖచ్చితంగా బయటపడి ఉంటాయి. అవి మీరు నోటీస్ చేసి ఉండకపోవచ్చు. ప్రస్తుతం అతను ఎవరైతే ఏదైతే ముందుగా బ్రెయిన్లో ఫీడ్ చేస్తారో అదే కరెక్ట్ అని నమ్ముతాడు. దాంట్లో నుంచి బయటికి రాలేడు.
అవి నిజాలైనా అబద్ధాలైనా వాటినే బలంగా నమ్ముతాడు.
తాళి కట్టిన భార్యని పక్కన పెట్టి మరో అమ్మాయిని కాబోయే భార్యని నమ్ముతున్నాడు. రేపు నిజంగా ఆ పెళ్లి జరిగితే నా పరిస్థితి ఏంటి? నేనేం చెయ్యాలి? నా భర్తకు గతం గుర్తు రావాలంటే నేనేం చేయాలి డాక్టర్?
ఈ స్టేజ్లో మీరు అతన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. రోజులో ఒకటి రెండు సార్లైనా మీ మధ్య ఉన్న జ్ఞాపకాల్ని గుర్తు చేస్తుండాలి. అలా అని ఏ విషయాన్ని కూడా ఫోర్స్గా గానీ ఎమోషనల్గా గానీ చెప్పే ప్రయత్నం చేయకూడదు. అలా చేయడం వలన అతను మీకింకా దూరం అయ్యే ప్రమాదం ఉంది. మెల్లమెల్లగా అతను మీ దారిలోకొస్తాడు. అతను మిమ్మల్ని మీ భార్య అని గుర్తించడానికి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఒక్కసారి గుర్తుపట్టాడంటే ఇక మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేడు. ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు ఫోన్ చేయండి. ఉంటాను.
నీకు గతం గుర్తుకొచ్చేంత వరకు ఆ నిహారిక నన్ను ఎన్ని బాధలు పెట్టినా భరిస్తాను. నీకు గతం గుర్తొచ్చేలా చేస్తాను.
అగ్నికృతే నమః. ఓం రోహితాంగాయ నమః. ఓం రక్తవస్త్రధరాయ నమః. ఓం శుచయే నమః. ఓం మంగళాయ నమః. భూషణం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం
మీరు వేసిన రివర్స్ స్కెచ్కి అది ఇంకా తేరుకోలేదు. దానికంతా అయోమయంగా ఉంది.
బృహస్పతిం హిమకుందమణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం. అమ్మా, మొదటి ఘట్టం గురించి చెప్తాను వినండి. చేతిలో ఆ ప్రమిద ఉంచుకుని అష్టదీపాలు వెలిగించాలి.
ఇది పూజలా లేదు, ఏదో సర్కస్ ఫీట్లో ఉంది.
అలా అనకండి బాబు.
పంతులు గారు, ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టించండి.
పంతులు గారు, మా ఇంట్లో చావు కార్యమైనా శుభకార్యమైనా జరిపించేది మీరే. మీ మాట ప్రకారమే కానివ్వండి. అమ్మా శశి, మొదలు పెట్టమ్మా.
గాజు పెంకులు గుచ్చుకుంటాయప్పా.
అక్క తప్పదక్క.
కుటుంబ క్షేమం కోసం వదిన గారు.
మావయ్య ఆరోగ్యం కోసం వదినా.
దీపం చేతిలోకి తీసుకోండమ్మా.
అప్పా ఎందుకప్పా వంగటం, నేను ఇస్తాను కదా.
తీసుకో అమ్మా.
అమ్మా చకచకా రావాలి. ఆ రావాలి రామ్మా.
అప్ప కోసం ప్లీజ్ అక్క, నడు నడు, కమాన్
నడవండి వదిన గారు.
You can do it వదినా, కమ్ ఆన్.
ఇంకొంచెం దూరమే. మెల్లిగా వదిన గారు.
ఆ ఇంకొంచెమే,
నడవండి నడవండి నడవండి.
అక్క, అక్క జాగ్రత్త అక్క, కొంచెం దూరం రా అక్క, కమాన్.
కొంచెం దూరమే.
రండి రండి, వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు.
ఆ అమ్మా రావాలి రావాలి రామ్మా. దీపం వెలిగించమ్మా. ఆ దీపంతో ఇంకో దీపం వెలిగించమ్మా. ఇంకొక్క ఏడు సార్లు.
ఏంటి, ఇంకా ఏడు దీపాలా? నా వల్ల కాదండి.
అలా అంటే ఎలా అమ్మా? పూజ మధ్యలో ఆపితే దరిద్రం డబుల్ అయిపోతుంది.
అబ్బా!
అలా జరగకూడదు వదిన గారు, వెళ్ళండి వెళ్ళండి.
మీ భర్త ఎవరో కానీ చాలా అదృష్టవంతుడండి. మీలా ప్రేమించే మనిషి దొరకడం నిజంగా అదృష్టమే.
మా ఆయన మీలాగే చాలా మంచోడండి. తను నన్ను వదిలి వెళ్ళిపోలేదు. అతనికి అలాంటి పరిస్థితి వచ్చింది.